హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి street food స్టైల్లో ఒక రెసిపీని అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదే పావ్ భాజీ రెసిపీ. వింటర్ సీజన్లోనైనా రెయినీ సీజన్లోనైనా street food అంటే మనం చాలా ఇష్టపడిపోతాం కదా. అలాంటి టైంలో మీరు ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా దీన్ని ఇంట్లోనే రెడీ చేసుకుని చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ ప్రాసెస్ అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది ఎలా అనేది తెలుస్తుంది అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రెసిపీని మనం చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పావ్ భాజీ బన్ అనేది మనం తీసుకోవాలన్నమాట. ఈ పావ్ భాజీ బన్ అనేది మనకి బయట బేకరీస్లో దొరుకుతుంది. లేదంటారా మీరు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తారు కదా, డీమార్ట్లో ఎంట్రన్స్లోనే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టుగా పెడతారు. సో అక్కడి నుంచైనా తెచ్చుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే ప్రతిసారి నేను తెచ్చుకుంటాను. తర్వాత మనం బఠానీలు అయితే తీసుకోవాలండి. దీని బఠానీలు ఏంటంటే మనం మార్నింగ్ టైమే దీన్ని నానబెట్టేసుకోవాలి, ఒక ఎయిట్ అవర్స్ ముందు. ఈవినింగ్ చేసుకుంటే మార్నింగ్ టైం నానబెట్టుకోవాలి, మార్నింగ్ చేసుకుంటే నైట్ టైం నానబెట్టేసుకోవాలి. ఫ్రోజన్ బఠానీ వాడితే కనుక అవసరం లేదండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటిని నానబెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. దీంతో పాటు నేను కొంచెము పొటాటో ముక్కల్ని, కొన్ని క్యారెట్ ముక్కల్ని కూడా ఇందులో తీసుకున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకుని దీన్ని అనేది ఒక రెండు మూడు విజిల్స్ అనేది రానివ్వాలన్నమాట. మెయిన్ ఏంటంటే వీటన్నిటిని కలిపి ఉడికించేసుకోవాలి, పేస్ట్ లాగా అయిపోవాలండి, చాలా మెత్తగా ఉడికించుకోవాలి దీన్ని. సో నేనైతే ఫోర్ నుంచి ఫైవ్ వరకు, నాలుగు నుంచి ఐదు వరకు విజిల్స్ అయితే రప్పించేసాను. బాగా ఉడికిపోయిందండి నాది. ఉడికిపోయిన తర్వాత దీన్ని స్మాషర్ తోటి మనం స్మాష్ చేసేసుకోవాలి. బాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే స్మాష్ చేసేసుకోవాలండి, లేదంటే మనకి కన్సిస్టెన్సీ బాగా రాదన్నమాట. సో చూస్తున్నారు కదా, నాకు గరిటెతో అయితే మనకు అవ్వదు. సో స్మాషర్ని తీసుకుని మనం స్మాషర్ తోటి అయితే బాగా స్మాష్ చేసేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇలా అయితే స్మాష్ చేసేసుకున్నాను. బాగా పేస్ట్ కింద అయితే అయిపోయింది నాకు. బాగా ఉడికిస్తేనే అలా మనకి పేస్ట్ లాగా అవుతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బాండీ అనేది తీసుకుని అందులో ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ చాలా లైట్గానే తీసుకోవాలండి, ఎందుకంటే నెక్స్ట్ దీంట్లో మనం బటర్ అనేది యాడ్ చేస్తాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా దినుసులు ఏమి యాడ్ చేసుకోవాలంటే చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు అనేది యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసేసుకుంటున్నాను.
చూసారు కదా, ఇలా అయితే నేను ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా యాడ్ చేసేసుకుని ఇవైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఆనియన్స్ కరివేపాకు పచ్చిమిర్చి ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం బటర్ అనేది తీసుకోవాలన్నమాట. బటర్ అనేది మనం ఎక్కువగా యాడ్ చేసుకుంటేనే ఈ కర్రీకి బాగా టేస్ట్ వస్తుందండి. సో మీరు చూసి యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది తగ్గించి మనం బటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. బటర్ తోటే వండుకోవచ్చు, కాకపోతే నేను మొత్తం బటర్ తోటి అయితే హెవీగా అయిపోతుంది అని చెప్పేసి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేశాను అనమాట. తర్వాత నేను ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి మనం. నెక్స్ట్ ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. జీలకర్ర పొడి వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు, ధనియాల పొడి వచ్చేసి టూ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను క్యాప్సికమ్ ముక్కలు అనేది తీసుకుంటున్నాను. ఈ క్యాప్సికమ్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలండి. బాగా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న రీతిగా అలా అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఇందులో అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడుకుతున్నాయి అన్నప్పుడు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం బీన్స్లో సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నాం కదా, సో సాల్ట్ ఎక్కువ అవుతుంది. కొంచెము లైట్గానే సాల్ట్ అనేది వేసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఈ టమాటా ముక్కల్ని క్యాప్సికమ్ ముక్కల్ని అన్నీ కలిపి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇలా అయితే ఫ్రై చేసేసుకుని ఈ ప్రాసెస్లోనే కొంచెం కసూరి మేతి అనేది తీసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి అనేది తీసుకుని ఇలాగా చేతులతో మనం రబ్ చేసి ఇందులో పొడిగా దీన్ని వేసుకోవాలన్నమాట. ఈ కసూరి మేతి వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. మెయిన్ street food వాళ్ళందరూ మెయిన్ యూజ్ చేసే ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవాలి. దీన్ని మాత్రం ఈ ఇంగ్రీడియంట్ని మాత్రం అసలు మిస్ అవ్వదు, ఇది కంపల్సరీ వేసుకోవాలి. దీనివల్లే మనకి ఈ కర్రీ యొక్క టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో కంపల్సరీ దీన్ని అనేది వేసుకుని ఇలా అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, నాకు ఆయిల్ అయితే బయటకు వస్తుంది. బయటకు వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కొంచెం బటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో బటర్ వేసుకుంటూనే మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను గరిటెతో అయితే స్మాష్ చేస్తూనే నేను దీన్ని ఫ్రై చేస్తూ ఉన్నాను. సో మీరు అలాగే గరిటెతోటి బాగా స్మాష్ చేసుకుంటూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత ఇందులో నేను కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకుని దీన్ని కూడా కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై ఇది కొంచెం మాడుతుంది అన్నప్పుడు కొంచెం లైట్గా వాటర్ అనేది చిమ్ముకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి మాడ అనేది రాదన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇలా అయితే ఫ్రై చేసేసుకోండి. సో ఇదైతే బాగా మగ్గిపోయిందండి. బాగా స్మాష్ చేసుకుంటూ ఇలా అయితే ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం బాగా ఉడికించేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా ముందుగా పొటాటో, క్యారెట్, బీన్స్ కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకుని ఇందులోంచి కూడా లైట్గా కొంచెం ఆయిల్ పైకి వస్తున్నప్పుడు ఇందులో అయితే కొంచెం మనకి మీరు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసేసుకుని ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్ వరకు ఉడికించేసుకోవడమే. దీంతోపాటు ఏంటంటే మనం ఇందులో కొంచెం మనం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పాను కదండి, ఫస్ట్ అయితే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. మళ్ళీ లాస్ట్లో వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఇందులో కసూరి మేతి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో కసూరి మేతిని ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకుని ఇందులో ఇలాగా హ్యాండ్స్ తోటి ఇలాగా రబ్ చేసి ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెము బటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని అంతటిని బాగా ఉడికించేసుకుంటే కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది అన్నమాట. మీరు ఎంత కన్సిస్టెన్సీ కావాలి అనేది చూసుకుని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇంట్లో ఉన్న ఇంట్లో రెడీ చేసుకుంటాం కదండి వెన్న, అదైతే నేను యాడ్ చేశాను. బయటదైనా మీరు వేసుకోవచ్చు, వితౌట్ సాల్ట్ అనేది ఉంటుంది కదా, ఆ బటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్టెడ్ బటర్ అయితే మీకు చాలా ఇంకా అంటే ఉప్పు అనేది ఎక్కువైపోతుంది మీకు. మనం ఎంత వేసుకున్నాం అనేది మనకి తెలియకోకుండా ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. సో మీరు చూసుకుని సాల్ట్ బటర్ లేకుండా బయటికి తెచ్చుకుంటే సాల్టెడ్వి కానివి ఉంటావు కదా, అవి అయితే వేసుకోండి. సో నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది అనమాట. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం బన్స్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఒక దాంట్లో కొంచెం బటర్ అనేది యాడ్ చేసేసుకుని, చూస్తున్నారు కదా బటర్ అనేది నేను సాల్టెడ్ బటర్ తీసుకున్నాను. ఇక్కడ సాల్టెడ్ బటర్ని ఇలాగ పెనమంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. బన్స్ అనేవి మనము హాఫ్ హాఫ్ కింద కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇలాగా హాఫ్ హాఫ్ బన్స్ని అయితే నేను ఇప్పుడు వేసినవి ఫోర్ బన్స్, ఇంకొక బన్ కూడా హాఫ్ బన్ అయితే వేసాను. సో ఇలా అయితే మనం టూ సైడ్స్ తిప్పుకుంటూ దీన్ని బటర్ అనేది దీనికి బాగా పట్టించుకుంటూ దీన్ని క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అన్నమాట. ఇది ఏంటంటే మీరు కర్రీ ప్రి ముందుగానే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనం ఎప్పుడైతే తింటామో అనే టైం చూసుకుని అప్పటికప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకుంటే తినడానికి వేడి వేడిగాను ఉంటుంది, క్రిస్పీగాను కూడా ఉంటుందండి. సో మీరు ఫాస్ట్గా అయిపోయే ప్రాసెస్ కాబట్టి మీరు అప్పటికప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. సో ప్రాసెస్ అయితే ఇదేనండి. సో చూసేసారు కదా ఈ ప్రాసెస్ అంతటిని. సో మీకు నచ్చితే ఈ ఈ వీడియోని అనేది లైక్ చేసేయండి, కామెంట్ చేయండి, వీడియోని కూడా షేర్ చేసేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.